Okay madam.
నువ్వు. Okay madam.
Firstly నమస్తే అందరికీ. ఫస్ట్ మీడియా వాళ్ళు పాపం ఇంతసేపు వెయిట్ చేసినందుకు thank you so much మా కోసం. Sorry for that. And ఈ సినిమా నిజంగా మహేష్ గారు ఇంకా ఆల్మోస్ట్ మీకు తెలిసే ఉంటుంది, ఆల్మోస్ట్ మీకు వచ్చేస్తుంది యూట్యూబ్లో అంత ఫుల్ అంటే ఎస్టాబ్లిష్ అవుతుంది. ఆయన గురించి మాట్లాడిన ప్రతి ఒక్క మాట ఇప్పుడు ఆయన చెప్పినట్టు మేము మాట్లాడాం. సక్సెస్ అయినాక మాట్లాడతాం. సినిమా ఒక వన్స్ థియేటర్లో పడి సక్సెస్ అయిపోయిన తర్వాతనే మేము సక్సెస్తో పాటు వచ్చి మాట్లాడాలనుకుంటున్నాం మేము ఇద్దరు కూడా. So thank you so much అందరూ మమ్మల్ని ఇలా ఆదరించినందుకు. ఈ సినిమాని ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక దేవుడిగా భావించి సినిమా చేశారు. కానీ బయట ఎంతనా మాట్లాడి కానీ సినిమా గెలుస్తుంది అనే కాన్ఫిడెంట్ అయితే మాకు ఉంది.
లోగోలు ఇటు సైడ్ వేసుకో.
సో ఆ కాన్ఫిడెంట్ మీదనే మేము ఈ సినిమాని ముందుకు తీసుకెళ్తున్నాం. Correct sir? <laughs> So అందరూ అంతే బాగా ఆర్టిస్టులు అందరూ అండ్ ఏంటది డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి పట్టి ప్రతి ఒక్క రైటరు, యాక్టర్లు ప్రతి ఒక్కళ్ళు కూడా అండ్ టెక్నీషియన్ డిపార్ట్మెంట్, డిఓపి గారు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తేనే ఈ సినిమా ఇంతవరకు రావడానికి కారణమైంది. అండ్ ఈ సినిమాని ఇంకా తీసుకెళ్లాల్సింది ప్రేక్షకులు మాత్రమే. Thank you so much వాళ్ళకి. సో ఇంతవరకు తీసుకొచ్చారు, ఇంకా రిలీజ్ అయ్యి సక్సెస్ అయ్యే బాధ్యత మీకే వదిలేస్తున్నాం. Thank you so much.
Okay. చెప్పు సినిమాలు ఎట్లా?
మొత్తానికైతే మీడియా వాళ్ళకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు మహేష్ అన్న ఎంత ఛాన్స్ ఇచ్చాడంటే స్కూల్ లైఫ్ సినిమాలో ఫస్ట్ హీరో నేను, అన్నకన్నా ఫస్ట్ హీరో నేను. అన్న అంత ఛాన్స్ ఇచ్చాను నాకు మహేష్ అన్న. మొత్తానికైతే ఇట నిందలు ఎన్నెన్నో పెంచంటారు మహేష్ అన్న మీద. అన్న నాకు జనాలు ఉన్నారా, నాకు స్కూల్ లైఫ్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఉన్నారా, వాళ్ళ కోసమైనా నేను ముందు నేను అన్న ఒకరోజు హైదరాబాద్లో డబ్బింగ్ వినా, అన్న నేను ఉన్నాం. అన్న అన్నం తినాడు, నాకు తినిపించాడు, నువ్వు తినరా అన్నాడు. ఎందుకు? స్కూల్ లైఫ్ ఇట్టు కావాలా, సినిమా ఇట్టు కావాలా, అన్న పచ్చున్నా కానీ మనోళ్ళ ముందుకు పోవాలా. అన్నికి అన్న అన్నీ చేశాడు, కానీ అన్న గురించి అన్ననే మర్చిపోతాడు. కానీ అన్న అన్ని మంచి పనులు చేశాడు. మాకు అందరి పెద్ద పెద్ద క్యారెక్టర్లు ఇచ్చారు. ఒక వందలాది మంది ఉన్నారు, వాళ్ళందరూ వెనక పేరు వాగుతుంది ఏమని, పులివెందుల మహేష్ అన్న జై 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 సినిమా, మహేష్ అన్న సినిమా అంతే. నాకు మాట్లాడి నేనేదో తప్పు మాట్లాడింటే నన్ను క్షమించండి.
ఇది ఫస్ట్ టైమా నువ్వు సినిమాలో?
అది కాక నేను ఫస్ట్ టైం ఇలా మాట్లాడడం కూడా, ఈ మీడియా వాళ్ళు లేకపోతే మేము లేము, మీరు లేకపోతే మేము లేమునా. మీరు ఇంతసేపు మా కోసం కాసుకుని కూర్చున్నారన్నా, మేము ఇంత ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేశానే మీరు కాసుకుని కూర్చునేందుకు మీకు నమస్కారం నా. అంతే, ఇంకా నాకు ఇంతకన్నా నేనేం మాట్లాడలేనా, నాకు వచ్చిన కాడి మాట్లాడినా.
ఓకే.
మాకు పెద్ద పెద్ద వాళ్ళు ఆదరించితేనే ఈ సినిమా హిట్ అవుతుంది. మీరు ఆదరించిన కాడికి ఆదరించండి నా, సినిమాని మాత్రం ఎత్తగొట్టాకండి నా. మేము కష్టపడి చేసినాం నా, నైట్ అనక పగలనక రాత్రి అనక రెప్పనక అన్నీ చేసినాం నా, కష్టపడి చేసినాం. మీరు ఎత్తగొడితే మీ ఇష్టంగా, మేమేం చేయలేం. మేము మా సినిమా అయితే హిట్టు కొడుతుంది, స్కూల్ లైఫ్ సినిమా హిట్టు కొడుతుంది. అదే ఎవరు ఏమైనా అనుకుని ఏం కాదు చెప్తాడు.
తగ్గేదేలే.
అంతే. మహేష్ అన్న ఉన్నాడు మాకంతా. ఎవరేమైనా అనుకోండి, ఏంది నన్ను ఇటు మాట అన్నా, మహేష్ అన్నను చూసుకొని అది దాన్ని ఏమైనా అనుకోండి.
వెనకాల దండ ఉంది అను.
మీ నాన్నగారు.